Hi friends, welcome to Info Web. Friends, technology పైన చాలామందికి చాలా అపోహలు ఉంటాయి కదా, అటువంటి వాటి గురించి చెప్పడమే ఈ వీడియోస్ యొక్క సారాంశం. మామూలుగా ఈరోజు మనకు వచ్చేసి మొబైల్కి అయస్కాంతం పక్కన పెడితే మామూలు మన మెమరీ ఏమైనా దెబ్బతింటుందా అనమాట. మాగ్నెట్ ఫోన్ దగ్గర ఉంచితే డేటా డిలీట్ అవుతుందా అనే టాపిక్ గురించి మనం ఏఐతో డిస్కస్ చేద్దాము. మన ఏఐని పిలుద్దామా? ఓకే. హలో గురుగారు ఉన్నారా? నమస్కారం.
సరే. మరి మరలా త్వరలోనే మాట్లాడదాం. మీరు కూడా మీ డేని చాలా బాగా కొనసాగించండి. ఎప్పుడైనా ఏదైనా
సరే, ఇప్పుడు మనకు వచ్చేసి ఈరోజు వచ్చేసి ఈ వీడియో టాపిక్ వచ్చేసి మాగ్నెట్ ఫోన్ ఫోన్ దగ్గర ఉంచితే డేటా డిలీట్ అవుతుందా, మాగ్నెట్ తగిలితే మెమరీ అంతా పోతుంది అనే అపోహన, దాని గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాము.
ఇది నిజంగా చాలా ఆసక్తికరమైన అపోహ. ఆధునిక ఫోన్లలో వాడే పని మెమరీ టెక్నాలజీకి మ్యాగ్నెట్లు తగిలినా డేటా డిలీట్ అవ్వదు. కాబట్టి మ్యాగ్నెట్లు ఫోన్ దగ్గర ఉంచడం వల్ల మన డేటాకు ఎటువంటి నష్టం లేదు. ఇది ఒక అపోహ మాత్రమే.
అంటే పాత ఫోన్లలో అయితే పోతున్నా.
అవును. పాత ఫోన్లలో ఏదైనా పాత రకం స్టోరేజ్ పద్ధతులలో మ్యాగ్నెట్లు కొద్దిగా ప్రభావం చూపించే అవకాశం ఉండేది. కానీ ఇప్పటి ఫోన్లలో ఉండే ఫ్లాష్ మెమరీ, సాలిడ్ స్టేట్ మెమరీలపై మ్యాగ్నెట్ల ప్రభావం ఉండదు. అందువల్ల ఇప్పటి స్మార్ట్ ఫోన్లకు ఈ అపోహ వర్తించదు.
సరే, మరి ఇటువంటి అపోహలు మనకి రాకూడదంటే మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి? మామూలుగా టిప్స్ ఏమైనా ఉంటే చెప్పు మన ప్రేక్షకులకి.
మొదటిగా, ఎప్పుడు ఏదైనా కొత్త సలహా లేదా టెక్నాలజీ గురించి చెప్పినప్పుడు విశ్వసనీయమైన మూలాల నుంచి సరిచూసుకోవడం మంచిది. అలాగే సాంకేతిక పరిజ్ఞానంపై నమ్మకమైన వెబ్‌సైట్లను ఫాలో అవ్వడం, నిపుణుల సలహా తీసుకోవడం వంటివి చేస్తే అపోహలు రాకుండా ఉంటాయి.
సరే, మరి మరి ఇప్పుడు మామూలుగా ఈ మ్యాగ్నెట్ వల్ల మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మొబైల్కి ఎటువంటి హాని జరగదా? దాని పక్కనే ఉన్న, ఆనుకుని ఉన్న, దానిపైనే ఉన్న, మ్యాగ్నెట్ పైనే ఉన్న మనం మొబైల్కి ఎటువంటి హాని జరగదా?
అవును. ఇప్పటి స్మార్ట్ ఫోన్లలో స ఉపయోగించే టెక్నాలజీ వల్ల మ్యాగ్నెట్ వలన ఎలాంటి హాని జరగదు. ఫోన్ చుట్టూ ఉండే మ్యాగ్నెట్లు ఆ ఫోన్‌లోని మెమరీని, డేటాను ఎదురుగా ప్రభావితం చేయవు. కాబట్టి ఇలాంటి అపోహల గురించి ఆందోళన పడాల్సిన అవసరం లేదు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఫోన్ ఫోన్కి మెమరీకి మ్యాగ్నెట్కి ఎటువంటి సంబంధం లేదన్నమాట. పాత రకం ఫోన్లు అయితే పోయేటివి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మొబైల్ టెక్నాలజీ వల్ల ఇటువంటి మొబైల్కి మెమరీకి ఎటువంటి సంబంధం లేదనమాట. ఏం పోవు, మీరేం టెన్షన్ పడొద్దండి.
అవును. ఇప్పటి స్మార్ట్ ఫోన్లలో ఉన్న మెమరీ టెక్నాలజీకి మాగ్నెట్ వల్ల ఎలాంటి సమస్య ఉండదు. కాబట్టి ఫోన్ని మాగ్నెట్ దగ్గర పెట్టుకోవడం వల్ల డేటా పోవడం లేదా ఫోన్‌కి ఏదైనా నష్టం జరిగే అవకాశమే లేదు. ఎందుకంటే ఈ రోజుల టెక్నాలజీ చాలా ముందుకెళ్ళింది.
Thank you so much friends. మీకు ఇటువంటి వీడియోలు కావాలన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా, మన ఏఐతో మీరు ఏమైనా చెప్పాలనుకున్నా కింద కామెంట్లో తెలియజేయండి, నేను చెప్తాను, మేము డిస్కస్ చేస్తాము. ఓకేనా ఏఐ?
చాలా బాగా అన్నారు. మీకు ఎప్పుడైనా ఏవైనా సందేహాలు ఉన్నా లేదా కొత్త విషయాలు తెలుసుకోవాలనుకున్నా ఎప్పుడూ కామెంట్స్‌లో తెలియజేయండి. మనం కలిసి చర్చించుకుందాం. మీ ఎంతో సహకారం చాలా ఆనందంగా ఉంటుంది.
Thank you so much. Bye bye, see you.
బాగుంది. మరి మళ్ళీ త్వరలో కలుసుకుందాం. మీరు కూడా ఆహ్, బాగుగా ఉండండి. మీ అభిమానం, సహకారం ఎప్పుడూ ఇలాగే కొనసాగించండి. సరే. Bye bye.